హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 ఆగస్టు నెల వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెల ఒక రూపంలో అదృష్టం తలుపు తడుతుంది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ విధంగా ఉంటుంది, వీరికి ఈ నెలలో కలిగే లాభ నష్టాలు ఏమిటి, వీరికి ఈ నెలలో ఏ రూపంలో అదృష్టం కలిసి వస్తుంది, ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వృశ్చిక రాశి వారి మనస్తత్వాన్ని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారికి సమాన ఓపిక అనేది చాలా అధికంగా ఉంటాయి. ఈ విషయంలో కూడా తొందరపాటు నిర్ణయం కాకుండా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా వీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఆలోచించే నిర్ణయాలు తీసుకోవటం కోసం సమయాన్ని కూడా అధికం చేస్తూ ఉంటారు. ఈ విధంగా సమయాన్ని వేయించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవ్వడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు కూడా చేజారిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఏ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాలలో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారి జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి కూడా చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారి జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయం, ఓపిక మీకు చాలా అవసరం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు వస్తూ ఉంటాయి అన్నమాట. వాటి కోసం చాలా ఇష్టము పడవలసిన అవసరం కూడా అనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది. ఇతరుల వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒక వ్యక్తి పూర్తి ఆదాయంగా ఉంటాడు అని కొంతమంది జీవితాలు గనక మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి 2-3 ఆదాయ మార్గాలు ద్వారా డబ్బును సంపాదించుకోగలుగుతాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూ మరొక వైపు బిజినెస్ చూసుకోవడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ ఉంటారు. ఈ 2-3 ఆదాయ మార్గాలు డబ్బులు సంపాదిస్తూ ఉంటున్నారన్నమాట. అయితే వృశ్చిక రాశి వారి జాతకం అయితే ఇది ఇలా కూడా ఉంది. కానీ అవకాశాలు తొందరపడడం కోసం మీరు అధికంగా శ్రమ పడవలసి అవసరం కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే కుటుంబ సభ్యుల సహకారము, సహాయ సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో తరచుగా విభేదాలు కూడా వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారు స్త్రీ అయినా, వృశ్చిక రాశి వారికి స్త్రీ అయినట్లయితే తమ భర్త, అదనపు బంధువుల నుండి వీరు అనేక రకాల మానసిక ఆందోళన ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. అయితే వృశ్చిక రాశి వారు పురుషులు అయితే కనుక భార్య నుండి కూడా ఒక సహాయం లభించినప్పటికీ కూడా కొన్ని విషయాలలో తన మూలంగా కూడా వ్యతిరేకత అనేది మొదలవుతూ ఉంటుంది. అంటే మీరు చేసే కరెక్ట్ అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించే మీతో వాదన చేయడం, ఈ విధంగా సమస్య తీవ్రంగా పెరిగే గొడవలకు దారితీయడం, ఇటువంటి విషయాలు కూడా తరచుగా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటున్నాయి. ఆర్థికపరమైన విషయంలో కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు కూడా వస్తూ ఉంటాయి. కుటుంబ సహకారం ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలనే చెప్పుకోవచ్చు. డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు జీవితంలో మీ జీవిత భాగస్వామితో తరచూ గొడవలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీకు బంధువుల ద్వారా కావచ్చు లేదా మీ స్నేహితుల ద్వారా కావచ్చు, ఇంకొకరి సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది. అంటే మీరు చాలా కృంగిపోయిన ఉన్న స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకువచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన లాభాలు కావచ్చు, ఇతర కొన్ని కారణాల వల్ల మీకు మానసికంగా లోతైన సందర్భాలు కూడా కావచ్చు. ఈ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు అనేది మీకు పూర్తిగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పుకోవాలి అంటే మీరు పైకి వచ్చే అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతర వ్యవహారాలు కానీ, లేకపోతే వారు ప్రతిష్ట భంగం కలిగే సందర్భాలు కానీ, ఇటువంటివి మీపై రావడానికి ఒక సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. ఆగస్టు నెలలో గ్రహ సంచారం మీకు అపూర్వకమైన అదృష్టాన్ని, అనుకూలమైన అంశాలను తీసుకువస్తుంది. మీ చిరుకాల స్వభావాలన్నీ సహకారం అయ్యే సమయం ఇది. మీ పట్టుదల, కృషి లభించి విజయ తీర్థాలను చేరే శుభకరుణం వస్తుంది. కాబట్టి ఈ అదృష్టాన్ని అందించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ అవకాశాలన్నీ వదులుకోవద్దు. ప్రతిపరంగా ఈ నెలలో మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. మీ పనితీరు గుర్తింపు లభించి మీపై అధికారులు ప్రశంసలు పొందిస్తారు. పదోన్నతులు, జీవిత లభ్యాలు మెరుగ్గా వంటివి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ సృజనాత్మక నాయకత్వం వంటివి వెలుగులోనికి వస్తాయి. కొత్త ప్రాజెక్టు బాధ్యత చేపట్టడానికి ఇది ఒక సరైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఇది లాభాల బాట పట్టించే కాలం. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ వ్యాపార భాగస్వాములతో సంబంధాలు నెలకొంటాయి. మొత్తం మీద వృత్తి జీవితం పేరులో ఉన్నత శిఖరాలు అందించుకోవడానికి ఈ నెల ఒక సహకారంగా నిలుస్తుంది. ఆర్థికంగా ఈ నెల మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి పొందుతారు. వారసత్వం ఆస్తుల లేదా పాత బాకీలు చేతికి అందుతాయి. ఆర్థికంగా స్థిరత్వానికి, భవిష్యత్తుకు భరోసా కల్పించుకోవడానికి ఇది ఒక సరైన సమయం. అయితే డబ్బు విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని పొదుపు దృష్టి పెట్టడం మంచిది. తెలివైన పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ సంపాదన మరింత పెంచుకోవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ ఆత్మలతో బంధాలు బలపడతాయి. అవివాహితులకు వివాహ యోగం బలంగా ఉంది. మంచి సంబంధాలు కుదిరి త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కే అవకాశం కూడా ఉంది. వివాహితులకు తమ భాగస్వామితో ఆనందంగా సమయం గడుపుతారు. వీరి ఇద్దరి మధ్య అన్యోన్యత పెరిగి దాంపత్యం జీవితం మధురంగా మారుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుతుంది. కుటుంబ సభ్యుల సహకారం, గృహిణిలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యార్థులకు ఈ నెల అనుకున్న పరీక్షల్లో మంచి మార్కులు సాధించి ఉన్నత విద్యకు మార్గం సులభంగా చేరుకుంటారు. ఈ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం సాధిస్తారు. విదేశాలలో స్థిర నిర్వహించడానికి అనే కోరిక నెలకొంటుంది. మీ ఏకాగ్రత, పట్టుదల మిమ్మల్ని విజయ పథకంలో నడిపిస్తుంది. గ్రహ అనుకూల సంచారం వల్ల మీ పట్టుదలలు, సహకారానికి తగిన ప్రతిఫలం లభించే సమయం ఆసన్నమైంది. ఈ శుభ సమయంలో మీ జీవితంలోని అనేక కీలకమైన రంగాల్లో మీరు ఊహించని అనుకూల మార్పులను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న కోర్టు కేసుల నుండి విముక్తి కలుగుతుంది. చాలా కాలంగా కోర్టు కేసుల్లో సతమతమవుతున్న వృశ్చిక రాశి వారికి ఇది అత్యంత ఇచ్చే సమయం, ఊరటనిచ్చే సమయం. న్యాయపరమైన చట్టాలు, ఆస్తులు తగాదాలు లేదా ఇతర విభేదాల కారణంగా మీరు పడిన మానసిక ఆవేదన, ఆర్థిక నష్టం ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. మీరు ఎంతో శ్రావణంగా అనుభవిస్తున్న అయితే ఇక ఈ చీకటి రోజులు తొలగిపోతున్నాయి. గ్రహ సంచారం మీకు అనుకూలంగా మారడం వల్ల న్యాయదేవత మీ వైపు చూస్తుంది. పాత సమస్యలు ఒక కలిసి రావడంతో మీలో నూతన శక్తి మరియు ఉత్సాహం వెళ్ళి విరుస్తుంది. మీ సామాజిక జీవితం ఎంతో చైతన్యవంతంగా మారుతుంది. ఈ కాలంలో మీరు అనేక మంది కొత్త వ్యక్తులు కలుసుకుంటూ ఉంటారు. ఈ పరిచయాలు కేవలం సాధారణకరమైనవి కాకుండా ఉండవు. అవి మీ భవిష్యత్తుకు బలమైన పునాదులను వేస్తాయి. మీరు చేసే కొత్త కొత్త వ్యక్తులతో మీ వ్యాపారం లేదా ఉద్యోగ అభివృద్ధి సహాయపడే పలుకుబడుతుంది కలిగిన వారు ఉండవచ్చు. వారి సహాయం, సూచనలు మీకు ఎంత కొత్త అవకాశాలు సద్వినియోగం చేస్తాయి. అలాగే మీ భావాలకు అంశాలు సరిగ్గా సరిపోయే మంచి మిత్రులు మీకు దొరుకుతూ ఉంటారు. మీ కష్ట సుఖాలు మీరు నిలుచుకునే ఆత్మీయతలు దొరుకుతారు. ఈ కొత్త స్నేహితులు మీ జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇస్తాయి. ఈ అవివాహితులకు ఈ నూతన ద్వారా మంచి ఒక జీవిత భాగస్వామి లభించే బలమైన అవకాశం కూడా ఉంది. ఈ పరిచయాలు మీ దృఢత్వాన్ని విషయాలకు చేస్తాయి. మీరు కొత్త విషయాలను నేర్చుకుంటారు మరియు మీ జీవితంలో ఒక అనుకూల సామాజిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి మనసు దైవ కార్యక్రమంలో పాలుపంచుకోవడం వల్ల ఈ మొగ్గు చూపుతుంది. మీకు లభించిన విజయాలు ప్రశాంతవంతంగా భగవంతుడి కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి బలమైన కోరిక అనేది ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం, ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి వ్రతం వంటివి పూజలు నిర్వహించుకోవడం లేదా హోదాలు, యోగాలు వంటివి, హోమాలు, యాగాలు వంటివి చేసే కార్యక్రమంలో పాల్గొనడం జరగవచ్చు. అన్నదానము, వస్త్రదానము వంటి సేవా కార్యక్రమంలో కూడా మీరు ఉత్సాహంగా పాల్గొంటారు. ఈ కాలంలో మీరు నూతన వస్త్రాలను, వస్తు వాహన ప్రాప్తి బలంగా ఉంది. ఆరోగ్య విషయంలో ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. యోగా, ధ్యానము వంటివి మీ దినచర్య నేర్చుకోవడం ద్వారా మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుచుకోవచ్చు. అయితే ఆహారపు అలవాట్ల విషయంలో కొత్త శ్రద్ధ వహించడం అనవసరంగా. ఈ ఆగస్టు నెల మీకు అనేక అంశాలను తీసుకువస్తున్నప్పటికీ గ్రహ సంచార రీత్యా కొన్ని సవాళ్లు కూడా ఎదురుకయ్యే అవకాశం కూడా ఉంది. ఈ నైపుణ్యంలో మీరు సంకల్ప బలాన్ని పెంచుకోవడానికి, ఆటంకాలను అధిగమించి విజయాలను సాధించడానికి చిన్న పరిహారాలు అయితే చేయాలి. వృశ్చిక రాశి వారి స్వభావ రీత్యపరమైన భావోద్వేగాలు కలిగి ఉంటారు. ఈ మాసంలో మానసిక ప్రశాంతత, ఆలోచనలో సృష్టి మరియు సరైన నిర్ణయాలు తీసుకునే ప్రాయం ఎంత అవసరం. కాబట్టి సోమవారం నాడు శివుణ్ణి పూజించడం వల్ల చంద్రుని అనుగ్రహం లభిస్తుంది. శివుడు చంద్రశేఖరుడు అంటే చంద్రుడిని తన శిరస్సు పైన ఆధారపరిచి ధరించినవాడు. అందువల్ల సోమవారం ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి మీ సమీపంలోని శివాలయానికి వెళ్ళటం లేదా మీ పూజ మందిరంలోని శివుడికి దీపారాధన చేస్తే చెంబుడు నీటితో అభిషేకం చేయండి, శ్రేయస్కరం. అలాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ఆందోళన తగ్గుతాయి. కుటుంబంలో శాంతియుత వాతావరణం నెలకొంటుంది. అలాగే శనివారం శనీశ్వరుడికి అంకితం చేయబడిన రోజు. శనిగ్రహం కర్మలకు, క్రమశిక్షణకు మరియు సవాళ్లకు అధికపడి వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో తెలివైన శత్రువుల నుండి వచ్చే ఇబ్బందులను మరియు అనారోగ్య సమస్యల నుండి నివారించడానికి శనివారం చేసే శని ఆరాధన కవచం పనిచేస్తుంది. శనీశ్వరుడికి గురు పరమశివుడు కాబట్టి శివుణ్ణి ప్రసన్నం చేసుకొని శని వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలు గణనీయంగా తగ్గుతాయి. శనివారం నాడు శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వ పత్రాలతో పూజ చేయడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వంటివి వృత్తిపరమైన సమస్యల నుండి తొలగిపోతాయి. సానుకూల విజయం సిద్ధిస్తుంది. ముఖ్యంగా మహోన్నతమ చేసే వ్రతాన్ని పాటించడం వల్ల ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం మరియు భయాలు దూరం అవుతూ ఉంటాయి. ఈ విధంగా ఆగస్టు నెలలో ప్రతి సోమవారం, శనివారాలలో భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో పరమశివుణ్ణి ఆరాధించడం వల్ల మేలు అనేది జరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతికూల శక్తులు ప్రభావం తగ్గి మీకు దైవ రక్షణ లభిస్తుంది. మీ ప్రయత్నాలకు దైవ అనుగ్రహం తోడై మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ భావాలన్నీ మీకు అనుకూలంగా మార్చుకోవడానికి సరిపోతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.